ఓం నమో వెంకటేశాయ నమః. Tirumala కొండ మీద మనం తీసుకునే తీర్థం ఆకాశగంగ నుంచే తీసుకొని వచ్చి ఇస్తారని మీకు తెలుసా? అసలు ఆకాశగంగ ఎలా ఏర్పడింది? బోయవాడి రూపంలో స్వామి ఆ కొండ మీద ఉన్న తీర్థాన్ని ఎలా తీసుకువచ్చారు అనేది ఈ అధ్యాయంలో మీకు వివరంగా చదివి వినిపిస్తాను. చివరి వరకు వినండి.
ఓం నమో వెంకటేశాయ నమః. Tirumala చరితామృతంలో భాగంగా Tirumala కొండకి బాణంతో రంధ్రం అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ఆళవందారుగా పిలువబడే యామునముని శ్రీరంగంలో రంగనాథుని సేవిస్తూ నమ్మాళ్వార్ రచించిన ద్రావిడ బ్రహ్మ సంహిత తిరువాయ్ మొళిచే ప్రభావితుడై Tirumala శ్రీనివాసునికి శరణాగతుడవుతారు. శిష్యులతో వెంకటాచలానికి చేరుకుని సేవ చేస్తుంటారు. స్వామివారి కైంకర్యానికి పాపనాశనం నుండి అభిషేక తీర్థం వయస్సు మళ్ళిన తాను తేలేక కైంకర్యం ఎలా జరుగుతుందా అని బాధపడుతుంటే తాను ఆ కైంకర్యం రోజు చేస్తానని ముందుకొస్తాడు అతని శిష్యుడు శ్రీశైల పూర్ణుడు. అతని తర్వాత కాలంలో Tirumala నంబిగా ప్రసిద్ధి పొందుతాడు. అలా శ్రీశైల పూర్ణుడు చాలా శ్రద్ధాభక్తులతో పాప వినాశ తీర్థం ప్రతిరోజు తెల్లవారకుండానే తిరువాయిమొళి పారాయణ చేస్తూ తెచ్చేవాడట. భగవంతునికి అతని సేవ చాలా సంతోషాన్ని కలిగించి అతనిని అనుగ్రహించదలిచి ఒక బోయవాని రూపంలో వచ్చి, తాత దాహం వేస్తుంది, కొంచెం నీరు ఇవ్వమని శ్రీశైల పూర్ణుని అర్థిస్తాడు. ఈ తీర్థం భగవంతుని అభిషేకానికి, మానవులకిచ్చేది కాదు, ఇది దివ్య తీర్థం అని నీరు ఇవ్వకుండా తన ధ్యాసలో తిరువాయిమొళి పారాయణ చేస్తూ కుండ నెత్తిన పెట్టుకుని Tirumala వైపు వెళ్ళసాగాడు. బోయ రూపంలో ఉన్న శ్రీనివాసుడు తన బాణంతో శ్రీశైలపూర్ణుని తలపైని కుండకు రంధ్రం చేసి కారుతున్న జలధారను సేవిస్తూ శ్రీశైలపూర్ణుని వెనుకే వస్తుంటాడు. కొద్దిసేపటికి బరువైన కుండ తేలికపడటం గమనించిన శ్రీశైలపూర్ణుడు వెనుదిరిగి చూస్తే నీరు తాగుతున్న బోయవాడు కనిపిస్తాడు. బోయవానిని నిందిస్తూ, భగవంతుని కైంకర్యానికి తెచ్చే జలాన్ని ఎలా త్రాగావు అని కోపగించుకుంటాడు. అప్పుడు బోయవాడు, తాత నీవు కలత చెందకు, ఇక్కడే దగ్గరలో ఒక దివ్య తీర్థం ఉంది, ఇక్కడి నుండే నీవు తీర్థం తీసుకువెళ్ళవచ్చు, పాప వినాశనం వరకు వెళ్ళవలసిన పని లేదని చెప్పి ఒక ప్రదేశాన్ని చూపిస్తాడు. కానీ అక్కడ నీరు లేదు. నిస్పృహతో చూస్తున్న శ్రీశైల పూర్ణునికి ఆ బోయవాడు బాణం వేసి కొండకు రంధ్రం చేయడం కనపడుతుంది.
ఆ కుండలో నుండి స్వచ్ఛమైన నిర్మలమైన జలధార బయటకు వస్తుంది. ఆ బోయవాడు శ్రీశైలపూర్ణుని ఉద్దేశించి, తాత, ఈ దివ్యజలం ఆకాశగంగ చాలా పవిత్రమైనది, భగవంతునికి చాలా ప్రియమైనది. రోజు ఇక్కడి నుండి అభిషేకానికి జలం తీసుకువెళ్ళు అని చెప్తూ ఒక కొత్త కుండనిచ్చి అదృశ్యమవుతాడు. ఆ జలంతో కుండ నింపి ఆలయానికి తీర్థం తీసుకువస్తాడు శ్రీశైలపూర్ణుడు. స్వామివారికి ఆ జలంతో అభిషేకం నైవేద్యం చేస్తున్నప్పుడు ఆ లీలామానుష విగ్రహుడైన భగవంతుడు అర్చకునిలో ఆవహించి శ్రీశైలపూర్ణునితో, నీవు తెచ్చిన జలంతో దారిలోనే నా దప్పిక తీరినది అని చెప్పి శ్రీశైలపూర్ణునికి తానే బోయవాడుగా వచ్చి అనుగ్రహించిన విషయం తెలియచెప్తాడు. అలా తన భక్తునికి శ్రమ తగ్గించడానికి స్వామి సృష్టించిన తీర్థమే ఆకాశగంగ. పరమ పావనమైనది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆకాశగంగ జలాన్ని స్వామివారి కైంకర్యానికి తెచ్చే సంప్రదాయం కొనసాగుతోంది. అలా కైంకర్యం చేస్తూనే శ్రీశైలపూర్ణుడు పరమపదానికి చేరాడు. ఇప్పటికీ అధ్యయనోత్సవం చివరినాడు శ్రీనివాసుని ఊరేగిస్తూ శ్రీశైలపూర్ణుని జ్ఞాపకంగా ఆకాశ గంగోత్సవం జరుగుతుంది. దానినే పూర్వం శీతల తీర్థామృతాభిగమన యాత్రోత్సవంగా జరిపేవారు. Tirumala లో దక్షిణ మాడ వీధిలో Tirumala నంబి ఆలయం ఉంది. పంతొమ్మిది వందల ఎనభైలో మాస్టర్ ప్లాన్లో మాడవీధిని వెడల్పు చేసేటప్పుడు Tirumala నంబి నివసించిన గృహం కూడా శిథిలావస్థలో ప్రథమ ఆచార్య పురుషుల ఆధీనంలో ఉండేది. వారి కోరిక మేరకు అక్కడ Tirumala నంబి ఆలయ నిర్మాణం కొత్తగా చేసే భాగ్యం నాకు కలిగింది. ప్రతిరోజు సాయంత్రం సహస్రదీపాలంకార సేవ తర్వాత జరిగే స్వామివారి మాడవీధి ఉత్సవంలో ఆ ఆలయం ముందు స్వామివారికి హారతి ఇచ్చే సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఓం నమో వెంకటేశాయ నమః.